అదో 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 జస్ట్ జోక్ కిసంటాండి సర్దాదే సారీ చంపేస్తావా ఎవడా నువ్వు నువ్వు తిట్టతరా నేను రా బాబిని అక్కన కల్పనంట కదా కంగాల లో తిసను కల్పన హాయ్ కల్పన హాయ్ ప్రసాద్ హౌ ఆర్ యు మీ డబ్బింగ్ థియేటర్ కు వెళ్ళాం అక్కడ మీరు వెళ్ళిపోయారన్నారు మీ డబ్బింగ్ చూడటం అంటే నాకు చాలా ఇష్టం అం ప్రసాద్ కల్పనకి నీ డబ్బింగ్ అంటే చాలా ఇష్టం మరి నీకు నాకు ఇష్టమే అబ్బా

మా బాబీ గారు వేసుకొచ్చి ఈ మారుతి కారు ఒకటే అనుకున్నారా వీడికి స్పోర్ట్స్ కార్ ఇంకోటి ఉంది వాళ్ళ నాయనమ్మ కొనచ్చింది అది చూసారంటే మీరు అదిరిపోతారు దాన్నే ఉందండి మీ డబ్బింగ్ అంతకంటే అదిరిపోయింది అన్ని క్యారెక్టర్లు మీరేనా నేను చాలా అయిపోయాను ఉందండి అది మామూలే బాబీ నువ్వు కల్పన గారికి ఏదో చెప్దామని వచ్చావు కదా అవి ఏం లేదు ఎక్స్క్యూజ్ మీ నేను ఒకసారి చేయగలికొస్తానండి నేను ఎక్కడ కానీ వచ్చావా మా ఫ్రెండ్ తో వచ్చాను ఎవరు అడుగు లవ్వరా నువ్వు వెళ్ళ అనుకుంటా ఏ ఆ గడ్డ ఉన్నతనా గళ్ళ చక్క అతను వెరీ గుడ్ డబ్బింగ్ ఆర్టిస్ట్ ఓకే బాయ్ చెప్పరా ఐ లవ్ యూ నా దగ్గర కాదు ఆ అమ్మాయి దగ్గరికి కల్పన గారు నేను ఒక విషయం చెప్తాను మీరు తప్పుగా అర్థం చేసుకోకూడదు కొన్ని విషయాలు కొందరు చెప్తేనే బాగుంటుంది వీడు చెప్తాడు కదా అని ఎదురు చూశాను ఎరా బాబి చెప్తావా నువ్వే చెప్పి ఎంతకాలం ఇలా హోటల్ తిరుగుతామండి ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం చూసావరా మనసులో ఉన్నది నిర్భయంగా చెప్పాలి వీడే జిలపాకలాగా ఊహు లాగాడు ఓకే కదరా మీ ఇతరు అండర్స్టాండింగ్ వస్తే నాదే ఉంది మీకు ఓకే కదండి దిస్ ఇస్ టూ మచ్ ప్రెజర్ హౌ మచ్ టూ మచ్ ప్రెజర్ నాకు ఏం చెప్పాలో అర్థం కావడం లేదు మీరు కొంచెం బయటికి వెళ్తారా బాబీతో మాట్లాడాలి ఎస్ ఎస్ ఓకే ఓకే సారీ ఆయన ముందు చెప్పడానికి నాకు సిగ్గేసింది ఇప్పుడు ధైర్యంగా చెప్పండి ముహూర్తాలు మీ ఫ్రెండ్ నచ్చి మా అన్నయ్యతో మాట్లాడమానండి నేను కూడా రావాలా ప్లీజ్ అంతా ఆయన చెప్పే బదులు మీరు కూడా తోడుగా ఉండి హెల్ప్ చేయొచ్చుగా వచ్చేస్తానండి కమాన్ ఒరే ప్రసాద్ వాళ్ళ అన్నయ్య మిలిటరీ అది ఇది అంటున్నారు నాకెందుకో భయంగా ఉంది ఏ మిలిటరీ కాదురా కమాండర్ అండ్ చీఫ్ అయినా సరే వాడితో మాట్లాడి నేను ఒప్పిస్తాను మీ నాన్నమ్మతో మాట్లాడే పూచి నీదే ఆ తర్వాత నా బ్రెయిన్ తినకు ఇంకోసారి ఆ గ్లాస్ లో ఇగపడిందంటే దాని బతుకు నీ బతుకు పంజాబ్ అయిపోద్ది జాగ్రత్త ఊళ్ళు దగ్గర పెట్టుకుని మరీ పని చేయి టేక్ కేర్ మే ఐ కమ్ ఇన్ సార్ ఎస్ కమ్ ఇన్ హౌ ఆర్ యూ

మీరు కారు చాలా స్పీడ్ గా నడుపుతారట ఇప్పుడు అంతేనండి పెళ్ళయిన తర్వాత మానుకుంటాడు మీరు కూడా అంతేనా నేను కొనిస్తానయ్యా అంతేనానిస్తానయ్యా నువ్వు చేసిన సహాయం ఉంది ఇదెంత నా చెల్లెలికి పెళ్లి కొడుకుని చూడ్డానికి భూటాన్ నుంచి హైదరాబాద్ వచ్చాను ఇప్పుడు నీ వల్ల నా పని కాస్త సులభమైంది ఇది సహాయం కాదా కమింగ్ టు ద పాయింట్ ఏం చదువుకున్నావు నేనా సార్ నేను ఎంఎస్సి వీడి ఎంకామ్ ఇతను చదివితే ఎంత చదవకపోతే నిజమే కదా అవును నువ్వు ఇంత చదువుకొని సంపాదనతో నీ కుటుంబాన్ని వల్ల వీలైనంత ప్రయత్నం చేస్తాను అది సరే ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం మేము ఇవాళ రెడీ ఏమంటావు కల్పన మేము రెడీ ఏమంటావరా బావిటి మరేం లేదండి వీడికి గాని నాకు గాని తల్లిదండ్రులు లేరు కదా అందుకే అన్ని విషయాలు నేను మాట్లాడాను ఫైనల్ గా ఒక్క మాట నాయనమ్మ కూడా చెప్పేసి మీ నాయనమ్మా నాయనమ్మ ఆయన నాయనమ్మతో నువ్వెందుకు చెప్పాలి అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ మాత్రమే కాదు బ్రదర్స్ లా ఉంటారు నాయనమ్మతో మాట్లాడుకుంటారు సో వాట్ ఓకే ఓకే అయితే మాట్లాడి వెంటనే చెప్పాలి మరైతే మేము బయలుదేరుతామంటే రండి నానమ్మ గారికి హార్ట్ అటాక్ వచ్చింది సార్ మీకోసం చాలా చోట్ల ట్రై చేశాం మీరు ఎక్కడున్నారో తెలియలేదు ప్లీజ్ గివ్ క్యాల్షియక్ ఆర్ డయా డాక్టర్ ఇట్స్ హార్ట్ అటాక్ అంటే సీరియసా సీరియస్ అంటే సీరియస్ చూడు బాబు నువ్వు కాస్త ధైర్యం తెచ్చుకోండి ఆవిడ బతికేది కొద్ది గంటలు మాత్రమే బాధపడకు బాబు మీ పేరెంట్స్ చిన్నతనంలోనే ఎయిర్ క్రాష్లో పోయారు అప్పటి నేను మీ నాయనమ్మేగా పెంచింది అఫ్కోర్స్ బాధగానే ఉంటుంది ఏం చేద్దాం ఏజ్ కూడా దాటిపోతోంది సంవత్సరం క్రితం ఇచ్చి నానమ్మ పెళ్లి చేసుకోరా పెళ్లి చేసుకోరా చేసుకుంటే చూసిపోతాను అని చెప్తూ ఉండేది కానీ నేనే ఆ విషయం పెద్దగా పట్టించుకోలేదు ఈ మధ్య ఈ మధ్య ఒక అమ్మాయిని ప్రేమించాను ఈ వాళ్ళ పెద్దవాళ్ళతో మాట్లాడి పెళ్లి కూడా ఫైనలైజ్ చేశాను ఈ విషయం నానమ్మతో చెప్తే ఎంతో మురిసిపోతుందన్న ఆతృప్తితో పరిగెట్టుకుంటూ వచ్చాను కానీ నానమ్మ ఒక్కసారి ఒక్కసారి కడుతరిసే చాలు ఈ విషయం వాడితో చెప్పుకుంటాను కనీసం ఆవిడ చివరి నేను ఈ విషయం చెప్పానని తృప్తి నాకుంటుంది డాక్టర్ గారు ఆవిడ స్ఫురలోకి వస్తున్నారు నానమ్మ నేను బాబిని ప్రేమించాను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను సార్ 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 నమస్తే మీరు మేనేజర్ గారా అవును మీరు ఎవరు బస్ రిపోర్టర్ సార్ మీరు వినే ఉంటారు బర్డ్ ఎక్కడన్నా ఏదైనా జరిగిందనుకోండి ఫస్ట్ నేనే రిపోర్ట్ చేస్తూ ఉంటాను అందుకే ఇక్కడ కూడా సార్ ఏమిటి పరిస్థితి ఆశలు ఇంకా ఇంకా ఆవిడ మనకి లేదు అన్న వార్త పబ్లిష్ అనుకోండి షాకింగ్ న్యూస్ ఆవిడ ఉందయా నేను బాబీని అమ్మాయి ఎవరు అమ్మా నేను పెళ్లి అమ్మాయా ఆ అమ్మాయిని నే చూడాలి అమ్మాయిని చూడాలా ఇప్పుడే పిలిపిస్తాను అన్నమ్మా ఇప్పుడే పిలిపిస్తాను సార్ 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 మీరు శారదమ్మ గారి మనవడే కదా అవును ఆవిడ స్త్రీల అభ్యుదయానికి జీవితాంతం కృషి చేశారు కదండి అవునా ఆవిడ ఆంధ్ర మహిళా సంఘం కూడా పనిచేశారు కదండి ఐ థింక్ చేసుకోండి సార్ ఏదన్నా పేపర్ వాళ్ళకా సార్ ఇక్కడ ఉన్నాను కదా కాదు అయితే ఓకే సార్ సార్ ఏదైనా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటే బయట వెయిట్ చేస్తుంటాను సార్ వెయిట్ చేస్తుంటాను ఏమండి నాకు ఫోన్ వచ్చిందా అవునండి హలో ఏం రా బాబీ ఏంటి మీ నాయనమ్మ హార్ట్ అటాకా అవునరా రెండు మూడు గంటలకన్నా బ్రతికేలా లేదు కల్పన చూడాలని ఆశపడుతోంది